ప్రపంచం యుద్ధాలతో అట్టుడుకుతుంది. ఎప్పుడు ఏ రెండు దేశాల మధ్య యుద్ధం మొదలవుతుందో తెలియని పరిస్థితి. ఉండుండి ఒక దేశాన్ని మరో దేశం హెచ్చరించడాలు చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం వచ్చేందుకు పెద్దగా సమయం పట్టదన్న అంచనాలున్నాయి. అయితే సామాన్యులకు ఈ విషయంపై పెద్దగా పట్టింపులు ఉండవు. వారికి లోపలి సంగతులు తెలిసే అవకాశం ఉండదు. కానీ ప్రపంచాన్ని శాసించే సంపన్నులకు ఇవి తెలుస్తాయి. యుద్ధం అంటూ వస్తే ఏ మేరకు నష్టం కలుగుతుంది, ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఎలా యుద్ధ ప్రభావం తమపై ఉండకుండా చూడాలి, ఇలాంటి విషయాలపై వారి వద్ద రీసెర్చ్ టీంలు పనిచేస్తుంటాయి. ఎందుకంటే ఏ అణుబాంబు వచ్చి పడి ప్రాణాలే పోతే ఆ వందలాది బిలియన్లు సంపద ఏం చేసుకుంటారు? అందుకే వారి వయసు తొందరగా పెరగకుండా, బాంబులు వచ్చి పడ్డా చావకుండా అనేక మార్గాలు వెతుక్కుంటారు. ఇంతకీ ఈ విషయం ఇప్పుడు ఎందుకు అంటున్నారా? అయితే ఇది వినండి. ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకున్న ఫేస్బుక్ అధినేత zuckerberg కూడా ఈ కారణం కోసమే తన్ను తన కుటుంబం ప్రాణాలను రక్షించుకునేందుకు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన రహస్య భూగర్భ బంకర్ నిర్మించుకున్నట్లు వార్త బయటకు వచ్చింది. దీన్ని అక్కడ zuckerberg కోసం పనిచేస్తున్న కార్మికులే బయటపెట్టారు. అఫ్ కోర్స్ అలా సీక్రెట్ బయటపెట్టిన వారి ఉద్యోగాలు పోయాయి అనుకోండి, కానీ ఆ వివరాలు మాత్రం తన ఫేస్బుక్ లోనే వైరల్ అయ్యాయి. మీకు తెలుసా, ఆయన తన కుటుంబం కోసం ముప్పై బెడ్రూమ్లు, డజన్కు పైగా భవనాలు భూగర్భంలో నిర్మించుకున్నారట. అది కూడా ప్రపంచానికి పెద్దగా తెలియని ఓ ద్వీపంలోనని సమాచారం. నిజానికి వాతావరణం ఇంకా పదిలంగా ఉన్న అత్యంత సుందరమైన ద్వీపం. అత్యంత మారుమూల ప్రాంతంలో కవాయ్ ద్వీపం ఉంటుంది. అక్కడే ఫేస్బుక్ అలియాస్ మెటా వ్యవస్థాపకుడైన mark zuckerberg ఓ రహస్య బంకర్ నిర్మిస్తున్నారు. ఈ మిస్టరీ ప్రాజెక్ట్ గురించి ఓ అంతర్జాతీయ మ్యాగజైన్ కూడా అనేక అనేక కొత్త విషయాలను వెలుగులోకి తెచ్చింది. ఈ బంకర్ నిర్మాణం కోసం రెండు వందల డెబ్బై మిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో అయితే అది సుమారు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో సమానం. మరి ఇంత వ్యయంతో ఈ సీక్రెట్ బంకర్ నిర్మిస్తుండడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ అతిపెద్ద భూగర్భ బంకర్ను ఈయన చాలా ఏళ్లుగా నిర్మిస్తున్నప్పటికీ తాజాగా కొందరు అక్కడ పనిచేసే కార్మికులు చిత్రాలను లీక్ చేయడంతో వెలుగులోకి వచ్చింది. అంటే ప్రపంచంలో ఇలాంటి బంకర్లు లేవని కాదు, కానీ ఇతర బంకర్లతో పోలిస్తే ఈ సీక్రెట్ బంకర్ చాలా ఖరీదైనది. అంతేకాదు అత్యంత అరుదైనదిగా కూడా చెప్పవచ్చని అంటున్నారు ఆ రంగంలోని నిపుణులు. వైడ్ మ్యాగజైన్ కథనం ప్రకారం zuckerberg నిర్మించే ఈ భూగర్భ బంకర్ కవాయిలోని కూలవ్ రాంచ్ అనే పేరుతో పిలుస్తారు. ఇది భూగర్భంలో ఐదు వేల చదరపు అడుగులు విస్తీర్ణంలో ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో మెటా సీఈఓ ఈ లగ్జరీ ఎస్టేట్ కొనుగోలు చేసి అప్పటి నుంచి బంకర్ నిర్మాణం చేపట్టినట్టు మ్యాగజైన్ వెల్లడించింది. ఈ ప్రాపర్టీలో ముప్పై లేదా అంతకంటే ఎక్కువ బెడ్రూమ్లు, అంతే సంఖ్యలో బాత్రూమ్లతో రెండు డజన్లకు పైగా భవనాలు ఉన్నాయి. వైడ్ మ్యాగజైన్ ప్రకారం ఫేస్బుక్ వ్యవస్థాపకుడు రెండు సెంట్రల్ భవనాలు, ఒక సొరంగం మార్గం అనుసంధానమై ఉంటాయి. చివర్లో ఈ రెండింటి మధ్య అనుసంధానం విడిపోతుంది. ఇందులోని నివాస స్థలం మెకానికల్ రూమ్ కి నిచ్చెన ద్వారా చేరుకోవచ్చు. అంతేకాదు ఇందులో అత్యంత ప్రధానమైన ఎస్కేప్ హ్యాచ్ కూడా ఉంది.
ఈ ప్రాజెక్ట్ లో పనిచేస్తున్న బృందం బంకర్ను సౌండ్ ప్రూఫ్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. అంటే కీప్యాడ్ల ద్వారా ఇందులోని సదుపాయాలను చిటికలో యాక్సెస్ చేయవచ్చు. బంకర్ కార్యకలాపాలకు అవసరమైన పవర్ సప్లై, ఆహారం తయారు చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. ఈ సీక్రెట్ బంకర్ నిర్మాణం గురించి జుకర్బర్గ్ అధికారికంగా ఇప్పటి వరకు ప్రకటన చేయలేదు. అమెరికన్ మ్యాగజైన్ ప్రకారం భూగర్భ బంకర్ డోర్ పటిష్టమైన లోహంతో తయారైంది. రెండు వేల పద్నాలుగులో ఈ భూమిని జుకర్బర్గ్ కొనుగోలు చేశారు. గతేడాది డిసెంబర్ నెలలోని బంకర్లను నిర్మించాలనే మెటా సీఈఓ నిర్ణయంపై అనేక నివేదికలు బయటకు వచ్చాయి. వైడ్ నివేదిక ప్రకారం సెక్యూరిటీ గార్డుల నుంచి ఎలక్ట్రీషియన్లు, కార్పెంటర్ల వరకు ప్రాజెక్టులోని కార్మికులందరూ రహస్య ఒప్పందాలపై సంతకం చేయాల్సి ఉంటుంది. అంటే ఈ నిర్మాణ పనుల్లో పాల్గొనేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ బంకర్ వివరాలను బహిర్గతం చేయకూడదు. గత ఏడాదిలో ప్రాజెక్టులో పనిచేస్తున్న చాలా మంది కార్మికులు తమ సోషల్ మీడియాలో ప్రొఫైల్లో ఈ బంకర్ నిర్మాణ పనుల గురించి సెల్ఫీలను షేర్ చేయడంతో వారిని పనిలోంచి తెలుస్తారు. అయితే దీనిపై జుకర్బర్గ్ మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. ఈ ప్రాజెక్ట్ విషయాలు బయటకు వెల్లడి కాకుండా జుకర్బర్గ్ జాగ్రత్త పడుతున్నట్లు సమాచారం. వివరాలను బయటకు వెల్లడిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడంతో ఫోటోలు తీసేందుకు కూడా కార్మికులు భయపడుతున్నట్లు సమాచారం. కవాయ్ దీవి జనాభా సుమారు డెబ్బై మూడు వేలు. స్వర్గాన్ని తలపించే ఈ ప్రాంతాన్ని the garden I'll గా పేర్కొంటారు. ప్రపంచవ్యాప్తంగా సంపన్నులకు ఈ ప్రదేశం వేదికగా నిలుస్తుంది. Pirates of Caribbean, Jurassic Park వంటి హాలీవుడ్ సినిమాలను ఇక్కడే తెరకెక్కించారు. రెండు వేల పదహారు క్రిస్మస్ హాలిడే సందర్భంగా కవాయ్లో పర్యటించిన జుకర్బర్గ్ తన కుటుంబంతో దిగిన కొన్ని ఫోటోలను పోస్ట్ చేశారు. అయితే mark zuckerberg మాత్రమే కాదు, బిలియనీర్లు చాలా మంది ఇప్పుడు దీవుల్లో ఎస్టేట్లు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎస్టేట్లలోనే సకల సౌకర్యాలతో బంకర్లు, రహస్య ప్రదేశాలను నిర్మించుకుంటున్నారు. ఇప్పుడు అదో ట్రెండ్ గా కూడా మారిపోయింది. Bill Gates, Oprah Winfrey, Richard Branson, Larry Page, Jeff Bezos, Marc Benioff వంటి కుబేర్లు ఇప్పటికే వేర్వేరు దీవుల్లో పెద్ద ఎత్తున భూమిని కొనుగోలు చేశారు. వీటిలో ఇప్పటికే బంకర్లు సిద్ధంగా ఉన్నాయనే ప్రచారం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో మారుమూల దీవులే సేఫ్ అని ధనవంతులంతా భావిస్తున్నారు. ప్రకృతి విపత్తు తలెత్తినా, యుద్ధ పరిస్థితులు వచ్చినా సురక్షితంగా ఉండేందుకు ముందు చూపుతో ఈ బంకర్లు నిర్మించుకుంటున్నారు. పైగా ఇప్పుడు అదో స్టేటస్ సింబల్ గా కూడా మారిపోయింది. బంకర్ల నిర్మాణానికి బిలియనీర్లు ఎక్కువగా మారుమూల ద్వీపాలని ఎందుకు ఎంచుకుంటున్నారంటే ఆ రిమోట్ ఏరియాల్లో ప్రభుత్వాలు జోక్యం తక్కువగా ఉంటుంది. జనం నిరసనలు, అల్లర్లు, యుద్ధం జరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని సురక్షిత ప్రాంతాలుగా బిలియనీర్లు భావిస్తున్నారు. అంటే నేటి కాలంలో డబ్బు ఉంటే ఎంతటి ప్రమాదాన్నైనా తప్పించుకోవచ్చు. యుద్ధ సమయంలో ప్రాణాలు కాపాడుకోవడం ఎంతో కష్టం. అయితే ఇలాంటి వారి కోసం ఇప్పుడు ప్రపంచంలో కొన్ని కంపెనీలు ప్రత్యేక డిజైన్లతో బంకర్లు నిర్మించేందుకు ముందుకు వస్తున్నాయి. వీటిలో ప్రకృతి వైపరీత్యం, అంటువ్యాధి లేదా మూడవ ప్రపంచం యుద్ధం లాంటివి సంభవించినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు జీవించేందుకు సకల సౌకర్యాలు ఉంటాయి. ఈ బంకర్లు ఆర్మీ బంకర్లు లాంటివి కావు. ఎన్నో విలాసవంతమైన సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఉక్రెయిన్ ఎలాగో లొంగేలా లేదని పాశ్చాత్య దేశాలన్నీ ఆ దేశానికి అండగా నిలుస్తున్న వైనంతో ఉక్రెయిన్ పై అణుబాంబుతో విరుచుకుపడక తప్పదన్న భావనకు పుతిన్ వచ్చారని, అదే జరిగితే తన కుటుంబానికి ఎలాంటి ముప్పు వాటిల్తుందో అని తన ఫ్యామిలీ మొత్తాన్ని ఆయన న్యూక్లియర్ బంకర్ కు తరలించారంట. తను తన కుటుంబ ప్రాణాలను రక్షించుకునేందుకు సైబీరియాలో అట్లే పర్వత ప్రాంతంలో అధునాతన వసతులతో ఈ న్యూక్లియర్ బంకర్ నిర్మించుకున్నారు. అక్కడికే పుతిన్ కుటుంబ సభ్యుల్ని రహస్యంగా పంపించారని సమాచారం. అణుయుద్ధం జరిగితే అది రష్యా నుంచే మొదలవుతుంది. అందుకే తాను ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈ బంకర్ ఏర్పాట్లు చేసుకున్నారని చెప్తున్నారు విశ్లేషకులు.